నీళ్ళలో వేస్తే నానది, కాలబెడితే కాలది.
కాదు, కొద్దిగా అంటుకుంటే కానీ మొత్తం కాదు.
దీనికి అంత డేంజర్ కెమికల్, కాకపోతే చించేసి ఇట్లా వెళ్ళిపోతుంది. అంటే అలాంటి కెమికల్నే మనం ఎంత సింపుల్గా డ్రై చేయొచ్చు చూడండి. ఇది ఇది తులసి డ్రాప్స్ సార్.
ఇట్లా చేయండి,
ఈ తులసి డ్రాప్స్తో ఇది మనకి ఏం యూజ్ అవుతుందంటే డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, గొంతు ఇన్ఫెక్షన్ ఉన్నా, సర్ది దగ్గుకు అన్ని రకాలుగా పనిచేస్తుంది.
ఇవ్వండి.
మేజర్గా బాడీలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ తీయడానికి నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఒకసారి చూడండి, ఇదే థర్మకోల్ పైన ఇది క్లియర్గా చూడండి, ఆల్రెడీ డ్రై అవుతుంది చూడండి, హోల్ పడ్డది, లోపలికి వెళ్తుంది.
అడ్డపైన పెట్టండి సార్. చేసి అడ్డపైన పెట్టండి, కనిపిస్తుంది.
చేతులు మొత్తం.
సింపుల్ ఇట్లా అదే
ఆరోగ్యం మంచిది.
మొత్తం డ్రై అయిపోతుంది, ఏముండదు. సో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఎవరికైనా సరే. అది ఇవ్వండి సార్ వాటర్ లేదు దానికి ఒకసారి షేక్ చేసేయండి, మంచిగా తాగుతారు. ఇది ఎవరైనా తాగొచ్చు, మొత్తం డ్రై అయిపోయింది సార్. సో ఇంత అద్భుతంగా పనిచేస్తుంది, వెళ్ళిపోతుంది, మొత్తం వెళ్ళిపోతుంది. ఇట్లా మన బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్ సింపుల్. మనకు అగ్రికల్చర్లో చాలామంది ఏంటంటే మీరు గమ్ము తీసుకొచ్చి కొడతారు కదా, బయట గమ్ములు వేరు, మన గమ్ము వేరు. మన గమ్ము దానికంటే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. వాళ్ళది ఏంటంటే జస్ట్ గమ్ములాగానే పనిచేస్తుంది, కానీ మనది గడ్డి మందు కానీ దేంట్లోనైనా సరే కలిపి కొట్టుకోవచ్చు. ఆ కలిపి కొట్టుకుంటే అది ఆ మందు ఎంత పని చేయాలో దాని పదంతల రేట్లుగా పనిచేసేటువంటి మందు దాని పనితనం చూపిస్తుంది. దీనికి ఉన్న పవర్. ఇది వేయకుండా కొట్టి చూడండి, బయట ఇది వేసి కొట్టి చూడండి, రిజల్ట్ మీకు ఈజీగా కనబడుతుంది. ఒకటి అయిపోయిందా? సేమ్ ఇదే, ఇది అర్ధగంట పట్టుకుని అట్టకు పోతుందండి. ఇదే మనం వాటర్ వేసుకోండి, ఇది వాటర్ చూడండి, ఈ వాటర్ మాత్రం కాస్త కనీసం కూడా డ్రై కాదు, రాలే కదా ఇంకా వస్తుంది. ఇది మొత్తం డ్రై అయిపోతుంది. లేదు కనీసం అట్ట నాన్నట్టుగా కూడా లేదు, పోసింది పోసినట్టుగానే ఉంది, సేమ్ అట్లనే. సో దానికి దీనికి చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా పనిచేస్తుంది సార్.
పిల్లలు ప్రొడక్షన్.